తాళ్ళరేవు మండలం లచ్చిపాలెం పంచాయతీ పరిధిలో గుర్తు తెలియని వ్యక్తులు ఆంజనేయస్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం లచ్చిపాలెం పంచాయతీ పరిధిలో రెండు వందల పదహారు జాతీయ రహదారి ప్రక్కన ఆంజనేయస్వామి విగ్రహాన్ని ధ్వంసం జరిగింది. బుధవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు ఆంజనేయస్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. కోరంగి పోలీసు వారు డాగ్ స్క్వాడ్ కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. S I Y Satish, rural C I Muralikrishna పర్యవేక్షిస్తున్నారు.
గతంలో జరిగినటువంటి మన స్వా ఈ దేవాలయంలో విచ్ఛిన్నకరమైన పరిస్థితులు కలగజేయటం, విగ్రహాలను ధ్వంసం చేయటం చూస్తున్నాం, రథాలను కాల్చివేయటం చూస్తున్నాం. బిట్రగుంట కానీ నెల్లూరు జిల్లాలో ఇట్లాగా అనేక చోట్ల జరుగుతున్నాయి. విజయవాడలో దుర్గమ్మ ఆలయంలో మూడు సింహాలను ఎత్తుకుపోవడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. అయ్యా, మేము చెప్పేది ఏంటంటే ఆ దోషుల్ని శిక్షించమని అడుగుతున్నాం. దీంట్లో రాజకీయాలు పొలవలసిన అవసరం ఏమీ లేదు. ప్రతి మాటకి ఇది రాజకీయంగా కుట్ర చేస్తున్నారు కాబట్టే ఇది తప్పని చెప్పి అంటున్నారు. రాజకీయంగా కుట్ర ఏంటి? మా దేవుడి విగ్రహాలు, మా యొక్క దేవుడి యొక్క తలకాయలు తీసేస్తూ ఉంటే మేము నిమ్మకు ఎత్తినట్టు కూర్చోవాలి. ఇదేనా మీరు చెప్తున్నటువంటి న్యాయం? కనీసం ప్రభుత్వం ఒకసారి పరిశీలన చేసి ఎన్ని ఎన్ని కేసులు అయితే దీని మీద కరెక్ట్గా న్యాయం చేశారో చెప్పమనండి, చూద్దాం. ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయమనండి. మాట్లాడితే ఇది ప్రత్యేక వేరే వాళ్ళు దీని మీద చేస్తున్నట్టు కుట్ర అని చెప్తున్నారు. ఎన్ని కుట్రలు చేయవలసిన ఆ హిందూ సమాజానికి ఆ పరిస్థితి లేదు. కుట్ర చేయవలసింది ఏమైనా ఉంటే మీరేమైనా చేయాలేమో, కానీ మేము మా హిందూ సమాజం, మా దేవుళ్ళ యొక్క శాంతి భద్రతలు కాపాడండి, మా దేవుళ్ళని రక్షించండి మాత్రమే అడుగుతుంది హిందూ సమాజం. ఏం మాట్లాడితే రాజకీయ కోణంలో మా మీద కుట్ర జరుగుతుంది, చేస్తే దాని మీద కూడా కమిషన్ వేయించండి, ఆ కుట్ర అంటే తేల్చండి, నిగ్గు తేల్చండి.
లచ్చిపాలెం అండి, లచ్చిపాలెం ఆంజనేయ స్వామి గుడి వద్ద. అయితే తెల్లారిపోయిన తర్వాత ఐదున్నర ఆరు ఆ టైంకి ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగిందండి. ఇలా శ్రీనివాస్ రెడ్డి ఇలా విగ్రహం ఎవరో పడగొట్టేశారు, ఎవరు పడగొట్టారో తెలియదు, పడిపోయిందని. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చి కూడా సిఐ సతీష్ గారికి ఫోన్ చేసి, సార్ ఎలా ఉంది మాకు పొజిషన్ అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఆయన వెంటనే కూడా వచ్చేయండి, ఇక్కడ విషయాలన్నీ కూడా ఆయన పరిశీలిస్తూ ఉన్నారండి.
మన లచ్చిపాలెం, ఇది తాళ్ళరేవు మండలం అండి, లచ్చిపాలెం. ఈ లచ్చిపాలెం ఆంజనేయ స్వామి గుడి మన బైపాస్ కానుకుని గుడి ఉండటం జరిగిందండి. ఈ గుడిలో ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు కావచ్చు, ఇంకా అనేక రకాల మంది నాయకులు ఈ గుడిలో ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటూ, దీని పక్కనే రామాలయం ఉందండి, ఆ అమ్మవారి గుడి ఉంది. ఆ గుడి దగ్గర అసలు అవన్నీ కార్యక్రమం అక్కడ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ గతంలో డిబ్బీ పెడతాం జరిగిందండి. డిబ్బీని కూడా రెండు మూడు సార్లు తీసేస్తుంటే ఆ డిబ్బీ ఎలాగా డబ్బులు పట్టుకుని పోయి అలా చేస్తున్నారని చెప్పేసి డిబ్బీని తీసేయడం జరిగింది. ఏదైనా చిల్లరగా వేస్తే వెళ్ళి అక్కడ గుడిలో వేసేయడం జరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఏం జరిగిందంటే తెల్లవారుజామున ఇది మరి ఎవరు కావాలని చేశారా లేకపోతే వేరే చేశారా అన్నది అయితే ఇక్కడ ఎవరు చెప్పలేకపోతున్నారు. ఇది దీన్ని ఈ విగ్రహాన్ని పడగొట్టేయడం, కింద పడిపోవడం, చేతులు ఎరగొట్టి తోక ఆంజనేయ స్వామి తోకను కూడా ఎరగొట్టడం కూడా జరిగిందండి. ఈ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా అది అపోజిషన్ పార్టీ అవని, ఇంకో పార్టీ ఇంకో పార్టీ అవని అందరూ కలిసిమెలిసి ఇటువంటి దుష్ట శక్తులను, ఇటువంటి పనులు చేసే వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి ఈ యొక్క ఈ లచ్చిపాలెం సొసైటీ అధ్యక్షుడిగా ఈ గ్రామం తరపున అలాగే మండలం తరపున మేము ఒక అందరినీ కూడా వేడుకునేది ఒకటేనండి. ఇటువంటి దుష్ట శక్తులు, ఇటువంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఖండించవలసిన ఇది అందరి మీద కూడా ఉందని చెప్పేసి, అన్ని పార్టీల మీద కూడా ఉందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. గత రాత్రి మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు విధ్వంసం చేయడం చూసాం. మనమందరము కూడా ఇప్పుడు శరన్నవరాత్రులు జరుపుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంగా ఉండాలి. మనం కరోనాతోటి పోరాడుతున్నాం, వాటి నుండి తొందరగా బయటపడాలనే ఉద్దేశంతో, ఆ అమ్మవారిది చల్లని దీవెనలు ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి ఉత్సాహవంతంగా శరన్నవరాత్రులు జరుపుకునే ఈ సమయంలో ఈ సంఘటన జరగడం దురదృష్టకరం. దయచేసి పోలీస్ శాఖ వారు తక్షణము స్పందించి ఇటువంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకొని అందరి మనోభావాలు దెబ్బ తినకుండా చూడవలసినదిగా పోలీస్ శాఖ వారిని గట్టిగా విజ్ఞప్తి చేయడం జరుగుతోందండి.
శిక్షించాల్సినటువంటి వ్యక్తులు శిక్షించడం మానేసి కొందరికి కొమ్ము కాస్తోంది కొన్ని రకాలుగా. ఎందుకని అడిగితే కనుక సాక్షాత్ హోంశాఖ మంత్రి సుచరిత గారే నాలుగు సమాధులు పగిలిపోతే క్షమాపణ చెప్పారే. హిందూ సమాజంలో ఉన్నటువంటి వరుస దాడులు జరుగుతుంటే మీకు కనపడడం లేదని అడుగుతున్నాం. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరైనా స్పందించారా? అంటే హిందూ సమాజానికి ఓట్లు కావా? కొంతమందికి పీటలు వేస్తున్నారా? ఎటు కొమ్ము కాస్తూ ఉన్నారు? ఇవన్నీ కూడా మరి హిందూ సమాజం కానీ స్పందించి ముందుకు రాగలిగితే మరి మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. వెంటనే తగిన దోషుల్ని శిక్షించకపోతే గనక మేమందరూ కూడా ఐక్యతగా ముందుకు రావడం జరుగుతుంది. హిందూ జేఏసీ కథలు రావడం జరుగుతుంది. స్వామీజీలు పీఠాధిపతులందరూ కథలు రావడం జరుగుతుంది. తదుపరి కార్యాచరణతో మరి ప్రభుత్వానికి స్థానికంగా ఉన్నటువంటి సమయంలో స్పందించాల్సినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ వీరందరికీ కూడా తగిన బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ స్థాయికి తెచ్చుకోకుండా తక్షణమే దీనిపై తగు చర్య, ఎవరైతే దోషులున్నారో తక్షణమే శిక్షించాలని మనం చేస్తున్నాం.